నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ బ్యాంకులకు వరుసగా సెలవులు వస్తున్నాయట కదా ఈ వారంలా. మరి అవి ఎప్పుడెప్పుడో జర చూసుకొని పైలంగుండుర్రి. సరే, ఈ స్మార్ట్ వార్తలు మస్తు పట్టుకొచ్చిన. అన్నిటికన్నా ముందుగా ఏం చేద్దాం, నిన్న అలా సర్పంచ్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకే పెద్ద పెద్ద బంగ్లాలు, విల్లాలు ఉంటున్నాయి. సిటీలనైతే కొంతమంది కార్పొరేటర్లకు ప్యాలెస్ అసొంటి ఇండ్లు ఉంటున్నాయి. అసొంటిది కేంద్ర మంత్రి అయ్యుండి బండి సంజయ్ సార్కు ఇదివరకు సొంతిల్లే లేదట. ఇప్పుడే సార్ ఒక ఇంటి వాడైండట. అది కూడా మళ్ళా కొత్త ఇల్లు కొనలే, సెకండ్ హ్యాండ్ ఇల్లు కొని దానికి మళ్ళా రిపేర్లు చేసిండట.
కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న మోడీ సార్ చూపిన తొవ్వ తప్పకుండా నడుస్తున్నాడు కదా, ఎట్లనంటారా? సబ్కా సాత్ సబ్కా వికాస్ మేక్ ఇన్ ఇండియా అన్న మోడీ సార్ స్ఫూర్తితోటి ఇండ్ల రేట్లు మొగులు మీదకు వాకిన ఈ రోజులల్లా సంజయ్ అన్న సెకండ్ హ్యాండ్లో ఇల్లు కొన్నాడు. అది కూడా హైదరాబాద్లో కాదు, సొంతూరు కరీంనగర్లోనే. ఇగో ఇదే ఆ ఇల్లు. అన్న తీసుకున్నాక ఇక మంచిగా రిపేర్లు చేపిస్తున్నాడు. ఇప్పుడు మంచి రోజు చూసుకొని కొత్తింట్లో పోయే కార్యం పెట్టుకుంటాడట. రెండు గుంటలున్న ఇంటికి రెండు లక్షలు తక్కువ కోటి రూపాయలు అయినాయట. కోటి రూపాయలు అంటే అన్నకేంది అలకగానే ఇచ్చి ఉంటాడు తీ అనుకునేరు సుమి. సంజయ్ అన్న చేతి మీదకెంచి డౌన్ పేమెంట్ కట్టింది పది లక్షలైనట. కడుమ ఎనభై ఐదు లక్షలు బ్యాంకులో హోమ్ లోన్ తీసుకొని కొన్నాడట. సంజయ్ అన్న కరీంనగర్లో రెండు సార్లు కార్పొరేటర్ అయిండు, రెండు సార్లు ఎంపీ అయిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి అయిండు. కానీ ఇన్నోదులు ఇల్లు ఉండాలనే ఆలోచనే చేయలేదట. సారోళ్ళ మేడం బ్యాంకులో పనిచేస్తుంది కదా, ఇక మనకు గూడు ఉంటేనే ఇలువ అని ఇన్నేళ్లకు ధైర్యం చేసి హోమ్ లోన్ తీసుకొని కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారట. ఇన్నొద్దులు సంజయ్ అన్న అత్తగారు వాళ్ళు ఇచ్చిన ఇంట్లోనే ఉంటుండేనట. ఇప్పటికన్నా మా అన్న ఓ సంతిల్లు కొన్నాడని మస్తు ఖుషి అవుతున్నారు సంజయ్ అన్న అభిమానులు. మరి సంజయ్ అన్న క్యాడర్ ఏమో పెద్దగా ఉంటుంది, ఇల్లేమో గింత చిన్నగా ఉన్నది అనుకునేరు. కానీ సంజయ్ అన్న మనసు చాలా విశాలమైనది కాబట్టి అట్లేం అనుకోడు తీరి. సంజయ్ అన్న మంత్రి అయినాక ఇన్నేళ్లకు కొత్తగా ఇల్లు కొన్నందుకైనా ఈఎంఐ సబ్సిడీ ప్లాన్ ఏదన్నా ఇస్తే బాగుండు కదా సర్కారోళ్ళు. ఇల్లు సెకండ్ హ్యాండ్ కావచ్చు కానీ లోపల పంచులు మాత్రం ఫుల్ ఫ్రెష్ ఉంటాయని ఇక సంజయ్ అన్న అభిమానులు ఫ్యాన్స్ మస్తు సంభ్రమవుతున్నారట.
హైదరాబాద్ హస్తం పార్టీ హెడ్ ఆఫీస్ల నిరసనలు, ధర్నాలు కామన్గా నడుస్తూనే ఉంటాయి. పార్టీల సరైన గుర్తింపులు, పదవులు దక్కుతలేవని సొంత పార్టీ లీడర్లే మస్తుగా నిరసన కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే హిస్టరీలో ఫస్ట్ టైం వల్ల గొర్రెల మందచ్చి గాంధీ భవన్ గల్మకు అడ్డం నిలబడి గొంతులు వంగ నిరసన చేసినాయి నిన్న. అరే చెప్తుంటే నమ్ముతలేరా? అయితే చూడుర్రి గొర్రె జీవాలు ఎట్లా నిరసన చేసినాయో.
We want justice, we want justice, we want justice, we want justice.
ఏంది ఎవరిది గొంతు గిట్లుంది అని అనుకుంటుర్రా? పట్నంలో గాంధీ భవన్ ముంగట చేరి మాకు న్యాయం కావాలని చెప్పి నిరసన చేస్తున్న గొర్రె జీవాల గొంతు ఇది. చూసి రాయిగో, మనుషుల లెక్క మాటలు రాకపోయినా గొర్రె భాషలా బ్యా బ్యా అనుకుంటా లోపట కూర్చున్న పార్టీ బాసుల చెవులల్లా రీసౌండ్ వచ్చేటట్టు డిమాండ్లు చెప్పుకుంటా నిరసన చేసినాయి నిన్న. ఇటు సౌండ్కు గాంధీ భవన్ లోపల రీసౌండ్లు వస్తున్నాయని చెప్పి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి అచ్చం రోడ్ల మీద ధర్నాలు నిరసనలు చేసి నిరసన కారణాలు వ్యాన్లు ఎక్కించినట్టే గొర్రెల కాలు పట్టుకొని గొర్ర గొర్రె గుంజుకుంటా తీసుకుపోయి వ్యాన్ ఎక్కిచ్చిరు గిట్లా. ఇంతకు ఈ గొర్రెల నిరసన ఎత్తుడేంది గమ్మతుంది కథ అనంటే హస్తం పార్టీల గొల్ల కుర్మలకు సరైన గుర్తింపు ఇస్తలేరట. రాష్ట్రంలో మా జనాభా నలభై లక్షల దాకా ఉంటది, అయినా ఒక్క మంత్రి పదవి కూడా కాంతలేం మేము. కార్పొరేషన్ చైర్మన్ పదవులు లేవు, నామినేటెడ్ పోస్టులు లేవు. గొల్ల కుర్మలకు గుండు సున్న ఎత్తున్నారు. అదిగాక నటల మందు కూడా ఇస్తలేరు మా గొర్రెలకు. గొర్రెల స్కీమ్ కూడా బంద్ పెట్టిరు. అందుకే ఇదివరదాకా అడిగి అడిగి మా గొంతులు అయితే పోయినాయి. ఇక మీరు ఆపుర్రి, మా డిమాండ్లను మేమే సాధించుకుంటామని మా జీవాలే వచ్చి నిరసన ఎత్తున్నాయి, గిట్లా న్యాయం కావాలని అంటున్నారు.
నట్టల మందు లేదు, వైద్యం లేదు, ఇన్సూరెన్స్ లేదు. ఏ జాతికైనా ఏ సామాజిక వర్గానికైనా వారి వాయిస్ వినిపించడానికి మంత్రివర్గంలో అవకాశం ఉండాలి, లేదా కార్యవర్గంలో మాట్లాడాలంటే కార్యవర్గంలో అవకాశం ఉండాలి, లేదా నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఇస్తే ఆ జాతికి వాళ్ళు సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ లెక్కలలో కూడా ఎన్ని లోపాలు ఉన్నా కూడా వారి లెక్కలలో కూడా మా నలభై లక్షల మంది యాదవ కుటుంబాలు ఉన్నారు అని చెప్పి ప్రకటించారు. కాబట్టి లెక్కలలో తేలిన వాటికి అమల్లో ఏమాట వస్తుంది మీకు?
గొర్రెజీవాల నిరసన గలం గట్టిగానే ఈనొచ్చినట్టుంది. వెంటనే సంఘాల లీడర్లను లోపలికి పిలిపించి మాట్లాడి సరైన న్యాయం జరిగేటట్టు చూస్తామని మాటిచ్చిండట పీసీసీ అధ్యక్షుల వారు మహేష్ కుమార్ సారు. కానీ ఎవరికొచ్చిందో కానీ ఈ గొర్రెజీవాల నిరసన ఐడియా మస్తుంది పో. గొంతులు వంగ నినాదాలు చేసుకుంటే న్యాయం కావాలని అడిగినా పట్టించుకోలే గాని గొర్రెల మంద నిరసన దెబ్బకు వెంటనే రెస్పాన్స్ వచ్చింది అని అనుకుంటూ వెళ్ళిపోయారట గొర్రెలను పట్టుకొచ్చిన గొల్ల కుర్మ సంఘాల లీడర్లంతా. మంత్రి పదవికి ఆశపడితే దక్కలేదని అది మనసులో పెట్టుకొని కావాలనే ఇట్లా గొర్రె జీవాలతో నిరసన చేపించిండు ఆ వర్గపు లీడర్ ఒక ఆయన అని చెప్పి గుసగుస పెట్టుకుంటున్నారు. కానీ ఎవరు చేపించిన ఐడియానైతే మంచిగుంది పో.
అవు గాని మీ ఊర్లే చెత్తెత్తుకపోయేటందుకు గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు వస్తున్నాయా? బంద్ పెట్టిర్రా? ఏమో చాలా ఊర్లల్లో ట్రాక్టర్లకు డీజిల్ పైసలు వెళ్తలేవని బంద్ పెట్టిర్రట. తాళాలు కొంటవై ఎంపీడీఓల కప్ప చెప్తుర్రట. మీ తనగిన గట్నే ఉన్నదా? ఎందుకంటే హరీష్ రావు సార్ ఓ ఊరికి పోతే ఆడ కూడా పంచాయతీ ఆఫీస్ వాళ్ళు ఊరోళ్ళు అంతా గిదే గోసెల్ల పోసుకుర్రట.
తలాపున నీళ్లు వారుతున్న తలగడగ నీళ్లు లేవన్నట్టు దేశంలోనే ధనిక రాష్ట్రమైన మనకాడ సర్కారు ట్రాక్టర్లకు డీజిల్ కొట్టే పైసలు లేవాట అని ఎక్కిరిస్తున్నాడు కదా మాజీ మంత్రి హరీష్ రావు సారు.
ట్రాక్టర్ను సర్వీసింగ్ చేయించడం లేదు, ట్రాక్టర్కు ఇన్సూరెన్స్ కట్టలేదు, ట్రాక్టర్కు రోడ్ ట్యాక్స్ కూడా క్వార్టర్లీ ట్యాక్స్ కట్టలేదు, చివరికి డీజిల్కు డబ్బులు లేక తాళం చేయిలన్నీ కూడా ఎంపీడీఓకి అప్పచెప్పినామని పంచాయత్ సెక్రటరీ గారు చెప్తున్నారు.
నిన్న పొద్దుగాల నర్సాపూర్ దిక్కు పోయిండే హరీష్ రావు సారు. ఇక అట్లా పోతుంటే నడిమిట్లా షిప్పల్తుర్తి అనే ఊరికాడున్న గ్రామ పంచాయత్ ఆఫీస్ కాడికి పోయిండు. ఏంది మీ ఊర్లో ట్రాక్టర్లను కూడా పడావే పెట్టిరా అని సిబ్బందోళ్ళని అడిగితే, అవు సారు డీజిల్ పైసలు వెళ్తలేవని ట్రాక్టర్లు నడిపిస్తలేం, ఇక చెత్త ఎందుకు ఎత్తుకపోతలేరని ఊరోళ్ళతోటి బోనస్గా తిట్లు కూడా తింటున్నామని ఇక బాధలేలా పోసుకోవట్టిర్రు.
డ్రైవర్ సాబ్ చెప్తుండే ఇరవై రోజుల ట్రాక్టర్ పాపం సెక్రటరీ అమ్మ కూడా మూడు నెలలు పోసింది సొంత పైసలతోని, ఇక అమ్మకు కూడా వెళ్తలేదట, అందువల్ల ఆగిపోయింది, అమ్మ తల్లారెక్క తల్లాడింది అని అంటుండే డ్రైవర్ సార్.
అవ్వ బెట్టా పెట్టది అడక తిననియదన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు పంచాయత్ ఆఫీసులకు ట్రాక్టర్లు ఇయ్యలేదు. పోనీ మేము ఇచ్చిన ట్రాక్టర్లకు సుతం డీజిల్ పోపిచ్చే దిక్కు లేదా? అసలే వానాకాలం ఊర్లలో సాఫ్ సఫాయి లేకుంటే బీమార్లు వచ్చి జనాలు మంచాల పడతారు. అరే మంత్రులు గాలి మోటార్ల షికారు చేసేందుకు గల్లపెట్టె నిండా పైసలు గలగలమంటున్నాయి కానీ ట్రాక్టర్లకు డీజిల్ కొట్టే పైసలు దిక్కులేవా అనుకుంటే హరీష్ రావు సార్ మస్తు గరం కాబట్టిండు.
వర్షాకాలం వచ్చింది, అంటురోగాలు వస్తాయి. ఇప్పుడు ఊర్లో ఇరవై రోజుల నుంచి చెత్త ఎత్తకపోతే, చెత్త ఇంటి పక్కన పోస్తే దోమలు పెరిగి ఈగలు పెరిగి డయేరియాలు వచ్చి అంటురోగాలు వస్తే దీనికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించద్దా?
మరి ఇప్పటికైనా సర్కారుకు బదనం రాకుండా పంచాయతీరాజ్ శాఖలు ట్రాక్టర్లకు డీజిల్ బిల్లులు మంజూరు చేసి ఊర్ల పొంటి తక్లీఫ్ లేకుండా చేస్తే మంచిగుండు. కానీ చూడాలి మరి ఏం చేస్తారో.
మనుషులను మోసం చేయడం ఎలా అని ఏదన్నా యూనివర్సిటీలో పీజీ కోర్సులు పిహెచ్డి కోర్సులు పెట్టిర్రా ఏందోళ్ళ? అవు మరి రోజు రోజుకు సమాజంలో సాటి మనుషులు మోసపోతున్న తరీకలు చూస్తుంటే గట్టినే అనిపించబట్టింది. కోర్టుల ఇడాకుల కేసులు పెండింగ్లున్న భార్యా బాధితులనే టార్గెట్ చేసి నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, నీకు నేనున్నా అని నటించి నమ్మించి నిండా ముంచుతుందట ఒక నిత్య పెళ్లి పిల్ల. అట్లా ఇప్పటికే డజన్ మంది బాధితులను పెళ్లిలు చేసుకుందట మేడం గారు. చూడు రియాన్నో.
ఓసిని అన్యాయం పాడైపోను, మూలిగే నక్క మీద తాటిపండు పడ్డదన్నట్టు భార్యా బాధిత భర్తలనే టార్గెట్ చేసి ముంచుతున్నారట్నుల్లా. వీళ్ళ చేతులలో పట్టుకున్న ఫోటోలలో ఉన్న పెళ్లిళ్ళ మోసాల బ్యాచోళ్ళు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎస్పీ గారికి నిత్య పిల్లి పిల్ల మీద కంప్లైంట్ ఇస్తేందుకు వచ్చిన బాధిత భర్తల తల్లిదండ్రులట వీళ్ళంతా. ఎస్పీ గారికి మోసం ముచ్చట మొరబెట్టుకుందామని మొత్తం నలుగురు కలిసి వచ్చిర్రు. ఇగో రామచంద్రాపురంలో ఉండే బేతి వీరదుర్గ నీలిమ అనేటామె, ఆమె తల్లి వీరలక్ష్మి. ఈ నీలిమ అనేటామెకు తండ్రి లెక్క నటించే రామకృష్ణ అనేటోడు, మేనమామ క్యారెక్టర్లో ఈ శ్రీనివాస్ అనేటోడు, ఇక ఈ కళ్యాణ్ అనేటోడేమో ఈ మోసాల బ్యాచ్ మొత్తానికి డైరెక్టర్ అసుంటోడట.
అసలు వీళ్ళందరి ప్లానింగు, స్కెచింగు, ఎగ్జిక్యూషన్ తెలిస్తే ఈ ఉర్రా మీరంతా అని అంటారేమో. మొత్తం ఈ ఆరేడు మంది బ్యాచ్ ఒక్కతాన పోగై భార్యల బాధలు పడలేక ఇడుపు కాగితాలు తీసుకుందామని కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరిగే మొగోళ్ళని టార్గెట్ చేస్తున్నారట. ఏది మన ఇండ్లల్లో వాడే దొంగోలు కనుక దొంగతనం చేసే ముంగట రెక్కి చేసి పోతుంటారు చూడు, ఏ ఏ ఇండ్లల్లో దొంగతనం చేయాలని. అగో అచ్చం అట్టనే భార్యా బాధితులను గుర్తుపట్టి మెల్లగా వాళ్ళని పరిచయం చేసుకుంటుందట దొంగ పెళ్లి పిల్ల నీలిమ. అటెనక మా పెద్దోళ్ళతో మాట్లాడితే పెళ్లి చేసుకుందామని నమ్మిస్తుందట. తర్వాత ఈ బ్యాచ్ సీన్లకి ఎంటర్ అయ్యి పెళ్లి సూపులనే పుస్తకట్టించి పెళ్లి తంతు పూర్తి చేసి ఫోటోలు వీడియోలు సంపాదిస్తారట. ఇక పెళ్లి తర్వాత జరిగే కార్యాలు కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఇప్పుడు ఏం లేవు, అన్ని విడాకులు ఇచ్చినాకనే అని చెప్పి మత్పరిస్తారట. ఇక అప్పుడు శురువైతుందట అసలు టార్చరు. మర్యాదగా పైసలు ఇస్తావా, నీ ఫోటోలు వీడియోలు నీ మొదటి భార్యకు చూపెట్టాలనా, లేకపోతే విడాకులు రాకముందే ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పి కేసు పెట్టమంటావా అని బ్లాక్మెయిల్ చేసి లక్షలకు లక్షలు కొట్టేస్తున్నారట.
భార్యతో విభేదాలు అయ్యి ఉన్న వాళ్ళు వీళ్ళ టార్గెట్ అండి. వీళ్ళ టార్గెట్ పెట్టుకుని మొత్తం లక్షలు మొత్తం లక్షలు వీళ్ళు మొత్తం తీసుకురండి. కుటుంబాల మీద చాలా చాలా చిన్నభిన్నం చేస్తున్నారండి. ఇలాగ ఇప్పుడు పెళ్లి పన్నెండు పెళ్లి అయినాయండి అమ్మాయికండి.
పాపం అసలే సంసారాలు సంకనాకి మెంటల్ టార్చర్ తట్టుకోలేక ఉన్నోళ్ళను పట్టుకొని ఉరిదీసినంత పని చేస్తున్నారట. ఇట్లా ఒకరిద్దరిని కాదు డజన్ మందిని మోసం చేసిందట ఈ బ్యాచ్. మరి ఎట్టగలిచిర్రో ఒక్కతనగాని ఈ నిత్య పెళ్లి కూతురు బాధితులు నలుగురైతే ఒక్కటై బాధిత సంఘం లెక్క ఏర్పాటై ఎస్పీ గారికి ఫిర్యాదయ్యారట.
మా అబ్బాయికి మ్యారేజ్ అయ్యి భర్త భార్య కొంచెం మనస్పర్ధలు వచ్చినాయండి. ఈ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి మా అమ్మాయి మా అబ్బాయిని ప్రేమలో దింపి డామినేట్ చేసి పదిహేను లక్షలు తీసుకుందండి. మళ్ళీ ఇంకా డబ్బులు కావాలని మమ్మల్ని బెదిరిస్తుంది అత్తమానను.
ఇక ఈ మోసాల బ్యాచ్ స్టోరీలో పెద్ద ట్విస్ట్ ఏంటంటే, మోసపోయినామని పోలీస్ స్టేషన్లో కేసు పెడితే దొంగలకు సర్ది కట్టినట్టు ఉల్టా బాధితుల మీదనే ఏవో సెక్షన్ల మీద కేసులు పెట్టిస్తారట పోలీసు వాళ్ళు. ఇంకా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే వకీలు కూడా ఉన్నారట. పెట్టిన కేసు వాపస్ తీసుకుంటారా, విడాకులు కాకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని కేసు పెట్టాలా అని దబాయిచ్చి సెటిల్మెంట్లు చేపిస్తారట. ఇప్పటికన్నా మా గోస పట్టించుకొని మా కొడుకులకు జరిగినట్టు ఇంకెవ్వరికి అన్యాయం జరగకుండా చూడమని మొరబెట్టుకుంటున్నారట పాపం.
మాకు ఎస్పీ గారు మేము ఈ యొక్క మాకు ఉన్న ఇబ్బందులు కూడా వారికి మేము కాగితం ఇచ్చి ఉన్నామండి. మాకు న్యాయం చేయమని కోరుతున్నామండి. ఇక్కడ మేము ఎంతమంది అయితే తన నుంచి మేము బాధ్యతలు అయితే ఉన్నామో రామచంద్రపురంలో వాళ్ళకి ఎఫ్ఐఆర్ చేయాలని మేము కోరుతున్నామండి.
కానీ ఎవరన్నా బాధితులను చూస్తే అందరికీ అయ్యో అనిపిస్తే ఈ నిత్య పెళ్లి కూతురు బ్యాచ్ వాళ్ళకు మాత్రం బంగారం దొరికినంత సంబరం అనిపిస్తుండొచ్చు.
బస్సులల్లా, రైళ్ళల్లా, విమానాలల్లా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకొచ్చిన సీట్లు మనకు నచ్చవు. ఇక రైళ్ళల్లనైతే నెరి అధ్వానం ఉంటుంది. బాత్రూంల కాడ, డోర్ల కాడ సీట్లు వచ్చిన వాళ్ళకు అచ్చిపేటోళ్ళతోటి తిప్పలే ఉంటుంది. అయినా కూడా అడ్జస్ట్ అయిపోతుంటాం. టీసీని బతిలాడుకుంటే ఇంకేదన్నా సీట్ ఉంటే అడ్జస్ట్ చేయమంటే చేస్తారు. ఇంకొందరేమో మా కుటుంబానికి సీట్లు ఒక్క కాడ రాలేదు, మీరు మా సీట్లకు పోతే మేమంతా ఒక్క కాడనే ఉంటామని బతిలాడుకుంటే సరే అని కొంతమంది ఇస్తారు. ఇంకొందరు లేలే మా సీట్లల్లో మేమే ఉంటామని అంటారు. ఏదైనా మాట తీరును బట్టి ఉంటుంది కదా వాళ్ళ.
కానీ ఒకాడ ఎమ్మెల్యే సీటు కావాలని అడిగితే ఇయ్యలేదని ఏకంగా మూతి పనులు రాలగొట్టిర్రు.
ఉత్తరప్రదేశ్ బీజేపీ ఎమ్మెల్యే రాజీవ్ సింగ్ గారి దగ్గర మామూలు మంచితనం లేదు కదా. వందే భారత్ ట్రైన్లో కూడా వట్టనంత మంచితనాన్ని నింపుకొని తిరుగుతున్నాడు సారు. మొన్న ఈ బీజేపీ ఎమ్మెల్యే రాజీవ్ సింగ్ భార్యా పిల్లలతోటి కలిసి భోపాల్ నుంచి ఢిల్లీకి పోయేందుకు వందే భారత్ ట్రైన్ ఎక్కిండట. అయితే వాళ్లకు సీట్లు వెనకాల వచ్చినాయట. నాకు ముంగటి సీట్లు కావాలని ముంగడ కూర్చున్న ప్యాసింజర్ను పోయి అడిగిండట. మా సీట్లు ఎనుకున్నాయి, మీరాడ పోయి కూర్చొని మాకు ఈ సీట్లు కావాలని ఎమ్మెల్యే అడిగితే అట్లెట్లు ఇస్తామండి, లేదు మేము కూడా బుకింగ్ చేసుకున్నాం కదా అని లెవెన్ అని చెప్పిండట ప్యాసింజరు. ఇక ఎమ్మెల్యేకు ఏడలేని కోపం వచ్చింది. ఎంబడే అనుచరులను పిలిపించి సీటీఎన్ అన్న ప్యాసింజర్ను పెక్క పెక్క దాన్ని ఇచ్చిండు. పాపం ఆ ప్యాసింజర్కు మస్తు దెబ్బలు తాకినాయి, ముక్కు వలిగింది, బట్టలని రక్తంతో తడిచినాయి. మా ఎమ్మెల్యే అన్న సీట్ అడిగితే ఇయ్యవారా అనుకుంటా ఎట్లా పడితే అట్లనే కొట్టిర్రు. ఇక భోపాల్కు పోయినాక రైల్వే పోలీసులకు ఫిర్యాదు అయింది ఆ ప్యాసింజర్ అన్న. ఎమ్మెల్యే సీటే గెలిచినోని రైల్వే సీట్లు పట్టలేనా అన్న కాన్ఫిడెన్స్ తోటి పబ్లిక్ సీట్లు కూడా నాయే అనుకుంటున్నాడో ఏందో మరి ఎమ్మెల్యే సాబు.
నీ ఆధార్ సల్లగుండా గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చినట్టు కొత్త పథకాలొచ్చి పాత ఆధార్ కార్డులను ఎక్కిరిస్తున్నాయి. వెనకట ఋషులు మహర్షులు దేవుళ్ళను ప్రసన్నం చేసుకునేందుకు తపస్సులు చేసి ఎట్లా విలుద్దురో, ఇప్పుడు మనకు సర్కారు పథకాలు ప్రసన్నం కావాలంటే ఆధార్ కార్డులు కంపల్సరీ. ఆ కారెట్ కరెక్ట్ లేకుంటే వాళ్ళ పరిస్థితి కుళ్ళిపోయిన క్యారెటే. ఇక మన బతుకులకు ఆధారం, సంక్షేమ పథకాలకు దారం ఆధార్ కార్డ్. ఇక దాంట్లో మిస్టేక్స్లను సవరించుడు, ఫోటోలు, ఫోన్ నెంబర్లు, అడ్రస్ అప్డేట్ చేసుడు అంటే నెత్తి నొప్పికి వస్తుంది గిట్లా.
దేవుని దర్శనాల కోసం లైన్లు కట్టినట్టే ఆధార్ సెంటర్ల ముంగట జనాలు లైన్లు కడుతున్నారు. నిలబడి నిలబడి యాష్టకు వచ్చి కొంతమంది అగో కాళ్ళు వీక్కపోయి వాళ్ళ వాళ్ళ జాగాల కార్డులను ఇట్లా నేల మీద లైన్గా పెడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఇండియన్ బ్యాంకు కాడ కనిపించిన సీన్ ఇది. ఈ చుట్టుముట్టు ఈడొక్కతానే ఆధార్ సెంటర్ ఉన్నదట. ఇక పల్లెల జనమంతా ఈడికెళ్ళ ఇల్లు కడుతున్నారు. ఒక్కనాడే వచ్చిన వాళ్ళందరికీ అప్డేట్లు చేసుడంటే కష్టమని టోకెన్ సిస్టమ్ లెక్క పెట్టిరట. ఇక ఆ టోకెన్లు తీసుకునేటందుకు చిన్న అంగడి అయితే లేదు. బ్యాంకు వాళ్ళు రోజుకు ముప్పై మందికి అని లిమిట్ పెట్టి ఇస్తున్నారట. అంతేనా తల్లి?
మాది రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నాం, ఆధారు తమ్మేయమన్నారు, దాని నిమిత్తం వచ్చినాం. పోయిన సోమవారం నుంచి వస్తానే ఉన్నాం ఇక్కడికి. ముప్పై మంది కంటే ఎక్కువ వద్దు వెళ్ళిపోండి అని అంటున్నారు. మరి మేము వస్తున్నాం పోతున్నాం. మాదేమో పల్లెటూరు, మాకు ఆటోలు దొరకవు సరిగ్గా. ఐదింటికి లేచి బయలుదేరి మేము ఆటోల కోసం కూర్చుంటే ఈ టైం అవుతుంది సీరియల్ వచ్చేసరికి.
గోసపాడు కానీ ఏమిటికి వచ్చిన గోసిది. ఎలక్షన్ల ముందు దాకా ఆధార్ కార్డుల సెంటర్ల దిక్కు మరీ చూసిన వాళ్ళే లేరు. ఇప్పుడు సర్కార్ పథకాలకు ఆధారే ముఖ్యమనే వరకు కొత్తగా పెళ్లైన వాళ్ళు, పేర్లు తప్పులు ఉన్నోళ్ళు, అడ్రస్ మార్పించుకునేటోళ్ళు, డేట్ ఆఫ్ బర్త్లు లేనోళ్ళు, తప్పులు ఉన్నోళ్ళు, ఓ ఇట్లా ఇక సవా లక్ష కారణాలతోటి అప్డేషన్లు చేయించుకునేటందుకు ఆధార్ సెంటర్లకు ఎగబడుతున్నారు. ఇక మంది ఎక్కువ వచ్చే వరకు ఆధార్ సెంటర్ల పనిచేసేటోళ్ళు కూడా సీదరైపోతున్నారు. కొందరు అయితే పనులన్నీ విడిచిపెట్టుకొని వచ్చి ఈయనే పడిగాపులు కాస్తున్నాం, తెల్లారక ముందే వచ్చి లైన్ కట్టినా మా పని అయితలేదని రంది పడుతున్నారు.
రోజుకు ముప్పై మంది అంటున్నారండి. టోకెన్స్ ఏమో అందట్లేదు. పిల్లల్ని రోజు తీసుకుని వస్తున్నాం, రోజు తీసుకుని పోతున్నాం.
ఇక ఎప్పుడైతుందో పని అని సద్దులు కట్టుకొని వచ్చి మరి లైన్లలో ఉంటున్నారంటే ఏ తీరులా గోసున్నదో చూడురి పాపం.
నిన్ని అలా ఎవ్వలింట్లైనా గ్యాస్ పొయ్యలేనాయే, వంట అలకగైతుంది, గిన్నెలకు మసి పట్టదు, కట్టెల పొయ్యిలక కండ్లు మండవు, ఇల్లు పొగ చూరదు, అన్ని తీర్ల లాభాలున్నాయి. కానీ అన్నింటికంటే ఎక్కువ డేంజర్ ఉంటుంది గ్యాస్ పొయ్యితోటి. సిలిండర్లను స్టవ్వులను చక్కగా మెయింటైన్ చేయకపోతే మన చేతులారా మనమే ఇంట్లో బాంబు వేసుకున్నంత పని అవుతుంది వీళ్ళకైనట్టు.
ఇంటి దీపమని ముద్దు పెట్టుకుంటే మూతి మీసాలు గాలే కథే ఉంటది ఇండ్ల గ్యాస్ పొయ్యిల కథ కూడా. సిలిండర్ అయిపోతే పాతది తీసి కొత్తది పెడదాం అనుకొని రెగ్యులేటర్ తీసి పెట్టబోతుంటే పైపు ఊసిపోయి పుస్సున గ్యాస్ అంతా లీక్ అవుతుంటే ధైర్యం చేసి వంటర్లకెళ్ళి సిలిండర్ను దబ్బ దబ్బ గుంజుకొచ్చి హాల్లేసింది. ఇక లీకేజీ ఇంకింత పెరిగేటాలకు భయంతో గావర్ గావరై ఇక అటనే ఇడిచిపెట్టి బయటకు ఉరికింది ఇంటామె. ఇక చూడు తెగిపడ్డ బల్లితోక లెక్క ఎట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా ఊగుడు పెట్టిందో పైపు. గ్యాసు లీక్ అవుతున్నా కొద్దీ స్పీడ్గా ఊగుడు పెట్టింది ఇంకిత. ఇక జరిసేపటికి దానంతట అదే ఆగి గ్యాస్ వచ్చుడు బంద్ అయింది. ఇక ఊగుడు బంద్ అయిపోయింది కదా, గ్యాస్ అయిపోయినట్టుంది, సిలిండర్ తీసేద్దామని ఇట్లకెళ్ళి పోయిన మనిషి ఆ దర్వాజలకెళ్ళి తొంగి చూసి మెల్లగా లోపలికి వచ్చింది. ఇట్లకెళ్ళి ఇంకో పిల్లగాడు వచ్చిండు సాయం పడదామని. కథం వంటింట్లకెళ్ళి బొమ్మ అనుకుంటా భగ్గున వేలింది ఒక్క పారే. అప్పటిదాకా లీక్ అయిన గ్యాస్ అంతా ఇల్లంతా వరుసుకొని ఉన్నట్టుంది. కరెంటు ప్లగ్గులకెళ్ళి స్పార్క్ వచ్చి బగ్గున మండింది. నయ్యం అదృష్టం బాగుంది ఇల్లిద్దరిది. అదిగాక దర్వాజాలు కిటికీలన్నీ తెరిచున్నాయి కాబట్టి పెద్ద డేంజరే తప్పింది. ఇంటామెకు జర్రంతా అంటుకుంది కానీ డేంజర్ అయితే ఏం లేదు. మొన్న ఐదు రోజుల కిందట బొంబాయిలో జరిగిందట. నీ గ్యాస్ పొయ్యిలు సల్లగుండా వంటింట్లల్లా బాంబులు పెట్టుకొని బతుకుతున్నట్టే ఉంది పో. వీటితోని ఫాయిదా ఆవుడేందో కానీ తేడా వస్తే పానాలకే డేంజర్ ఉంటుంది. చూసిరు కదా, సిలిండర్లు మార్చేటప్పుడు జర పైలం మరి పెట్ట రాకుంటే ఎవరన్నా సాయం అడిగితే బెస్టు. ఈ అట్టనే సిలిండర్ లీకేజ్ ఉందో లేదో మంచిగా చూసుకోవాలి. వంట చేసుడు అయిపోగానే రెగ్యులేటర్ కాడ బంద్ చేస్తే బెటరు. గ్యాస్ ఆన్ చేసి ఉన్నంతసేపు కిటికీలు తలుపులన్నీ తెరిచిపెట్టుకోర్రి. ఇక అన్నీ ఎరకలేని అని కాదు కానీ మర్చిపోయేటోళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ మతికి తెస్తందుకే చెప్తున్నాం అన్నట్టు.
మంది దూపదీర్చే మందు వేంద్రాలు గయేనోళ్ళ వైన్స్ షాపులకే రక్షణ కరువైంది కదా. అందుబాటులో మందు షాపులుంచితే పాల పిందెలు లెక్కనే జొర్రి మందు దుకాణాలు నడిపించేటోళ్లకు నిద్ర లేకుండా చేస్తుండ్రు దొంగలు. కొనుక్క తాగాల్సిన మందును కొట్టేసి తాగితే మందు దందా ఎట్లా నడవాలి ఎప్పుర్రి?
ఏం అగడువాట కడ్డుగాలున్నారు. ఇది వరంగల్ హైదరాబాద్ హైవే పొంటి పెంబర్తి కాడున్న సాయి సంధ్య వైన్స్. ఇగో మంచిగా షాట్ వేసుకొని మూతికి ఆడోళ్ళ సున్ని కట్టుకొని సుందెలక లెక్కనే ఎట్లా జొర్రిండో చూడురి సోడిగాడు. దుకాణంలో జొర్రి బాతు నడిచినట్టే వంగి వంగి నడుచుకుంటా కౌంటర్ కాడికి పోయిండు. పోయిండా డ్రాలు ఓపెన్ చేయనే చేసిండు. కట్టలు కట్టి పెట్టిన పైసల బెండలు కనిపించినాయి. ఇక ఆగుతాడు. లచ్చిందేవి కండాల మెదిలినట్టు అయింది ఇక వానికి. మళ్ళీ ఈ పక్క ఇంకో కౌంటర్ తెరిచిండు. ఆడ కూడా నోట్ల కట్టలు కనిపించే వరకు jack jack jackpot luck luck lucky chance అనుకుంటా మస్తు ఖుషి అయిపోయిండు. ఇక పైసలన్నీ కవర్లో గుక్కిండు. మందు సముద్రంలోకి ఈతకు వచ్చినప్పుడు ఒక్క మందు పవన గుంట పోకుంటే ఎట్లా అని మంచిగా ఒక కోటర్ పవన్ కూడా తీసుకొని జేబులో గుక్కిండు. ఆవల పడ్డాడు.
మళ్ళా వీడు పందికొక్కు లెక్కనే ఎట్లొచ్చిండో చూడురి. వైన్ షాప్ వెనక పొంటి కాంపౌండ్ వాళ్ళకున్న ఫెన్సింగ్ వైర్ను కత్తిరించుకొని ఈడు ఈగతందుకు ఆటమయ్యేటట్టు గోడను వలగొట్టుకొని కాంపౌండ్ లోపల దుంకిండు. దుకాణంలో జొర్రెతందుకేమో మూలకు రేకుల నట్లు ఊడగొట్టి షాపులో వచ్చిండు. పైసలు నలుసుకపోయిండు. ఇక వైన్ షాప్ వాళ్ళు తెల్లారి షాపు తెరిచినాక దొంగతనం భాగవతం ఎరుకైంది. సీసీ కెమెరాలు రివర్స్ కొడితే వాని టాలెంట్ అంతా బయటపడ్డది. ఎంబడే పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యిర్రు. వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారట ఇప్పుడు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.